నాగురు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతా ఉంది కదా పరిపాలన ఎలా సాగుతుందండి బానే అనిపిస్తుంది మీకు ఏమైనా లేకపోతే ఇంకేమైనా చేయాలని చెప్పి అనుకుంటున్నారా అంటే ఏ విషయాల్లో మీకు బాగా నచ్చింది కూటమి ప్రభుత్వం ఏ బాగానే ఉంది అంటే కొన్ని చెప్పగలరా మాకు ఏ విషయాలు అనేది మాకు లేదండి మాకు చిన్న పిల్లలు చిన్న పిల్లలు సో మీ ఇళ్ళ పక్కన వాళ్ళు చూస్తా ఉంటారు కదా వాళ్ళకి ఎంతెంత కాడికి పడ్డాయి డబ్బులు పదిహేను వేలు కాడి పదిహేను వేలు కాడి పదమూడు పదమూడు వేలు కాడి అంటే ప్రభుత్వం పదిహేను వేలు పదిహేను వేలు అని చెప్పని పదమూడు వేలు వేసింది కదా ఏమైనా అనుకుంటున్నారు స్కూల్ కింద కట్ అవుతాయి స్కూల్ కేటాయిస్తారు పదమూడు వేలు కాలేజీకి ఇచ్చారు కదా మరి జగన్ కూడా అప్పుడు అలానే ఇస్తే మరి జగన్ ఎందుకు విమర్శించారు ఇప్పుడు ఎందుకు విమర్శించకుండా స్కూల్ అని చెప్పి అనుకుంటున్నారు నా నాది జనసేన పార్టీ ఓకే అది జగన్ చంద్రబాబు నాకు ఇదంతా ఏం లేదు నా జనసేన పార్టీ నేను పక్కా పవన్ కళ్యాణ్ పార్టీ మరి పవన్ కళ్యాణ్ గారు ఎలా చేస్తున్నారు మొదటిసారి గెలిచారు కదా మొదటిసారి గెలిచారు బాగా చేశారు అంటే ఏ విషయాల్లో బాగా అనిపిస్తుంది మీకు ఏం చేస్తున్నారు ఏంటి అనేది రాష్ట్రంలో రాష్ట్రంలో ఇప్పుడు ఒక పక్క నుంచి చేసుకుంటూ వస్తున్నారు కొంతమంది ఏమంటున్నారు అంటే పవన్ కళ్యాణ్ గారు ముందు ఉన్నటువంటి వేడి ఇప్పుడు కనిపించట్లేదు అని చెప్పి అంటున్నారు వాదిస్తున్నారు దాని పట్ల మీ అభిప్రాయం ఏంటి మరి నాకు మాటలు వస్తాయి వద్దు అన వద్దు ఏం చేశాడు అన్న పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆయన అనుకున్నది చేశాడు అందరికి అండగా ఉన్నాడు ఉన్నాడు పక్కన ఇప్పుడు వాలంటీర్లని నేను వచ్చిన తర్వాత పదివేలు గౌరవం ఇచ్చేలాగా చేస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అని అన్నారు అప్పుడు హామీ ఇచ్చారు ఇప్పుడు వాలంటీర్లను తీసేస్తే మరి మాట్లాడలేదు కదా అని అంటున్నారు వాలంటీర్లు అది మనకు తెలియదు మేము మొట్టా పని చేసుకునే వాళ్ళం వాలంటీర్ని తీసేయాలంటే ఎందుకు తీసేసారో మనకు తెలియదు అది సరే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పి అధికారంలోకి వచ్చారో అవన్నీ అమలు చేస్తున్నట్టేనా మీ దృష్టిలో మరి ఆయన చెప్పింది చేశాడు అంటే ఇప్పుడు మొదటిసారి డిప్యూటీస్ ఏమో అంటే హోదా ఇచ్చారు మరి ఇదే ప్రభుత్వం ఉండిదని చెప్పి అనుకుంటున్నారా ఆయన ఉంటుందా లేకపోతే మళ్ళీ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారేమో చంద్రబాబు నాయుడు గారే సీఎం గా ఉండాలి ఆయన కింద నేను డిప్యూటీ సీఎం గానే ఉండాలని అంటున్నారు చంద్రబాబు సీఎం గా ఉన్నా ఆయనకి చేసిన ఈయన సీఎం ఈయన చెప్పిందే ఈయన చెప్పింది పార్టీ ఇవ్వాల్సిందే ఆయన కూడా ఈయన చెప్పింది పార్టీ చేయాలంటారు అంతే నాకు తెలిసి అయితే అది అలానే జరుగుతుందా మరి లేకపోతే కోరుకుంటున్నా వచ్చే కి సింగిల్ గా పోతారా ఇలానే పోతారా సొంత డబ్బు పెట్టి పార్టీ పెట్టి సొంతగా ఖర్చు పెట్టి సొంతంగా చేస్తాడు అంతే చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి చాలా ఉన్నాయి అలానే జరగాలి అలానే సాగాలి అది కూటమి ప్రభుత్వమే ఉండాలని కోరుకుంటున్నారు కోరుకుంటున్నాను లేదా పవన్ కళ్యాణ్ సింగిల్గా వెళ్ళి గెలవాలని చెప్పి సింగిల్ గా గెలవాలని నేను అనుకోవట్లే కూటమి ప్రభుత్వం లోకేష్ గారు కానీ ఎవరైనా కానీ అందరూ కలిసి పోరాడి ప్రభుత్వాన్ని బాగు చేయాలి అది జగన్ వచ్చే అవకాశం లేదా అది చెప్పలేమండి అది మన తెలియదు కదా అంటే మీకు అంచనా ఉండేది కదా అంచనా అంటే మనం ఉండలేదు జనం వాళ్ళ ఇష్టం జనం వాళ్ళ ఇష్టం వాళ్ళదే ఆ టయానికి ఏమవుతుందో చెప్పలేదు అది అంతే అయితే ఇప్పుడు పథకాలు చాలా చెప్పారు కదా సూపర్ సిక్స్ అని చెప్పి ఒక్కొక్కటిగా అమలు అవుతున్నాయి లేట్ అవుతుంది కదా సంవత్సరం అయింది జనాల్లో ఏమైనా వ్యతిరేకత ఉందా ఎమ్మంటే అవ్వాలంటే అవ్వదు కండి నిదానంగా అవుతా ఉంటాయి అవ్వకుండా పని అవ్వదుగా ఇప్పుడు వాళ్ళు పైనుంచి ఫండ్స్ తీసుకురావాలి చేయాలి అంటే టైం పట్టింది టైం పట్టింది కదా సరే ఆ టైం ఎంత టైం అది సంవత్సరం అయింది కదా కొంతమంది వ్యతిరేకిస్తున్నారు సంవత్సరం అయింది ఇప్పుడు అమ్మఒడేశారు అవును అంత అయిపోయింది ఈసారి వచ్చేటప్పటికి ఇంకోటి ఇప్పుడు ఆయన జగన్ గారు చెప్పినప్పుడు ఎమ్మన్నేది మా ఎమ్మణి సంవత్సరానికి కోటేసారు ఆయన ఈయన అంతే చేస్తాడు ఈయన అంటే ఇంతకి సూపర్ సిక్స్ మొత్తం అమలు అవుతాయని చెప్పి అనుకుంటున్నారా అమలు అవుతా అనుకుంటున్నా అమరావతి సంగతి ఏంటండి అమరావతి అయిద్దా మూడేళ్లలో అవ మూడేళ్లలో గ్యారెంటీ అయిపోయింది ఇక్కడే ఇంకా పనులు చేసుకోవచ్చు అంటారు అందరు అక్కడే ఇప్పుడు పనులు ఎలా ఉన్నాయి మీకు బాగానే దొరుకుతున్నాయి ఆ పనులు ఇప్పుడు మాకు ఇప్పుడైతే ప్రస్తుతానికి బాగానే ఉందండి బాగానే ఉంది మొత్తానికి అయితే మీరు సంతృప్తికరంగా ఉన్నారు ఈ పరిపాలన పట్ల ఎన్ని మార్కులు వేయచ్చు వందకి వంద తొంభై తొమ్మిది వేయచ్చు తొంభై తొమ్మిది ఒకటి ఎందుకు ఆపినట్టు వంద జీవితం మళ్ళీ బాగోదని ఈ తొంభై తొమ్మిది మరి పవన్ కళ్యాణ్ పడ్డా లేకపోతే చంద్రబాబు చూసి పడ్డా నాకైతే నేనైతే పవన్ కళ్యాణ్ పార్టీ అని చెప్పా కదా పవన్ కళ్యాణ్ పట్టే సరే ఇప్పుడు మందు మందు క్వాలిటీ ఎలా ఉంది ఇప్పుడు బాగానే ఉందా బాగాలేదన్నా బాగాలేదా అంటే మంచి క్వాలిటీ ముందు తీసుకొస్తా అని చెప్పి అంటున్నారు కదా ఏం లేదా తీసుకొస్తా అని చెప్పారు కానీ క్వాలిటీ ముందు తీసుకురాలి తీసుకురాలేదు రేట్లు ఎట్లా ఉన్నాయి రేట్లు మామూలు రేట్లే రేట్లు మొన్న పెంచారు ఏదో ఇరవై ముప్పై పెంచారు అంటున్నారు మళ్ళీ పెంచారు పది రూపాయలు పెంచారు కోటకు పది రూపాయలు పెంచారు పెంచారు బెల్ట్ షాపులు ఎక్కువ అయినాయా బెల్ట్ షాపులు ఎక్కువ అయినాయి ఎక్కువ అయినాయి ఎక్కువ అయినాయి అధికారులు ఏం చేయట్లేదా అధికారులు ఏం చేస్తారు ఎవరు తగ్గట్టు వాళ్ళు దోచుకుంటున్నారు దోచుకుంటున్నారు అంటావు చిల్లులు పెడుతున్నారు ఏముంది ఇప్పుడు మాములుగా అయితే నూట ఇరవై పొద్దున్నే నూట ముప్పై ఏముందంటే పది రూపాయలు ఎక్స్ ఏముంది అని చెప్పి మేము పొద్దున్నే వెళ్తాం అంతే తాగాల్సిందే ఆ రోజు తాగాల్సిందే మేము తాగాలని చెప్పి మీరు రాసిందని కదన్న మాకు అదొక అలవాటు పొద్దున్న కొద్దిగా కానీ గానీ పని మేము పనులకి వెళ్ళినాం రాసిందా తాగాలని చెప్పి మీరు రాసిందని కదన్న మాకు అదొక అలవాటు కొద్దిగా ఏత్తే గానీ మేము పనులకి వెళ్ళాం పొలం ఏమన్నా ఉందా మీకు పొలం ఏం లేదు అంటే అన్నదాత అనరాత అని చెప్పి రైతు భరోసా కొనసాగింపుగా డబ్బులు వేస్తా ఉన్నారు కదా మీ ఫ్రెండ్స్ ఎవరైనా రైతులు ఉంటారు కదా ఇప్పుడు ఎవరు డబ్బులు లేదు ఏమైనా ఇబ్బంది ఫీల్ అవుతున్నారు వాళ్ళు లేదా ఫలం వలం చేయము ఏదో పనికి పోయి బతుకుతున్నాం మనకి ఏముంది పనులు ఎట్లా ఉన్నాయి ఇప్పుడు బాగానే ఉన్నాయా ఏదో జవాలు కాసుకొని బతుకుతున్నా ఇంకా అంతే మనం చేసి పనులు గతంలో బాగున్నాయి ఇప్పుడు బాగున్నాయా ఎప్పుడు మనం చాకరీ చేసేవాళ్ళు ఏం బాగుందలే కానీ అప్పుడు చాకరీ ఇప్పుడు చాకరీ ఏముంది మనకి మనకి ఏమైనా ఫలమా ఏముంది మనకి రాష్ట్రానికి ఏమైనా లేదు మనకి లేదు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతా ఉంది కదా పరిపాలన ఎలా ఉంది బానే ఉంది బాగానే ఉంది బాగానే ఉంది అంటే ఏమేమి నచ్చినాయి నీకు ఏది ఇంకా పెట్టాలిగా నేను జోలు కానీ భావన కానీ లోన్లు బోన్లు ఇవ్వాలి ఇంకా వదల అదే ఇంకేరేం లేదు

ఒక సంవత్సరం నుంచి ఎవరికి తీసుకోలేదు కదా అట్లా మా కొడుకు పిలుసులు పడిపోతున్నాడు వాడికి యాభై ఆరు ఏళ్ళు ఉండదు పెన్షన్ పెట్టాలంటే నా వల్ల కాలే వల్ల ప్రభుత్వం చూసుకోవట్లేదు అది వాళ్ళు లేడు ఎంతమంది నాటిగా హాస్పిటల్ పోయి కాగితం ఎత్తురామంటున్నారు హాస్పిటల్ నాలుగు సంవత్సరాలు తిరుగుతున్నాం మా ఓడి అలా కాలే కాబట్టి మాత్రం నాకు జరగలేదు ఇప్పుడు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది పథకాలు అనేవి కొద్దిగా ఆలస్యం అవుతా ఉన్నాయి

ఫ్రీ బస్సు పెడదామని చెప్పి అంటున్నారు ఆగస్టు పదిహేను నుంచి పెట్టాలంటావా వద్దంటావా అది దండగండవా దండగంటే పెడతారా వాళ్ళ అనుకూలంగా పెడతారు మనం అంతే పెడతారా వినాలి కదా నీ వాదన కూడా ఉండాలి కదా జనాలు కూడా ఏమనుకుంటారా తెలుసుకోలేదు వాళ్ళు కూడా పెడతారేమో లేని జరగాలి పెడతారు ఓకే అది అసలు పెట్టాలంటావు పెడతారని ఆయన అనుకూలం అనుకున్న పనులు చేస్తా వస్తున్నాడు ఇప్పటికి ఇక్కడ చేస్తాడేమో టైం ఉంది ఇంకా నాలుగు వేలలో మొత్తం చేస్తారా మరి చేస్తారంటున్నారు మరి మనకి రాజధాని కొలిక్ వచ్చిందా లేకపోతే మళ్ళీ అలానే ఆగిపోయిద్దా అర్ధరాంధ్రం ఆగదు లేదు సమస్య లేదు చేస్తాడు పట్టుదల కానీ చేస్తున్నాడు ఏమో చెప్పలేము అయ్యా ఎవరు కాంటమే కానీ తాగలేదు ఇప్పుడు అయ్యా ఏమో వచ్చే కళ్ళేం కనపడాల వేడి ఏం లేదా మరి కూటమిపైన వేడి లేదా జనాలు ఆహా ఏడేం దగ్గర లేదు జనాలు అయితే ఇప్పటికైతే హ్యాపీగానే ఉన్నాయి హ్యాపీగా ఉండాలి ఒకటి జనాలను చేసుకుంటూ వస్తున్నాడు కాబట్టి చుట్టకాలు కానీ నాకు అలవాట్లే ఫ్రెండ్స్ ఉంటారుగా మద్యం ఎలా ఉందంట మరి క్వాలిటీ ఉందా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఏమంటున్నారు బాగుందంట లేకపోతే రేట్లు తగిన రేట్లు మరి తగ్గిస్తాడా ఎడదా పెడతాడు కానీ మనకేం చాకంగా మొత్తం బాగానే ఉంది అంటే మార్కులు ఏ మార్కులు కూడా నచ్చలేదా చదువు లేదు మార్కులు ఏమో మనం చదువు లేదు